తర్వాతి రాశి కర్కాటక రాశి. He, who, హే, హో, డా, డి, do, day, do అనే అక్షరములతో ప్రారంభమయ్యే పేర్లు కలిగినటువంటి వారు కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారు. కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం ఆరుగా సూచించబడుతున్నది. కర్కాటక రాశి వారికి సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మీరు మానసికంగా పరిణతి చెందే అవకాశం ఉన్నది. గత సంవత్సర కాలంగా శని గోచారం కారణంగా ఏర్పడిన సమస్యల వలన ఓపిక, మనోధైర్యం మీలో పెరుగుతాయి. వాటిని కొనసాగించుకోవాలి. మీకు సమస్యలు వచ్చినప్పటికీ ఏదో ఒక రూపంలో దానికి పరిష్కారం కూడా లభిస్తుంది. కాబట్టి దిగులు పడాల్సిన అవసరం లేదు. విదేశీ వ్యాపారం, ఉన్నత విద్య లేదా తరచుగా ప్రయాణాలు చేయాల్సిన ఉద్యోగాలు చేసేవారికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. వాయిదా వేసే స్వభావం కలిగిన వారు, ప్రతి చిన్న విషయాన్ని పెద్దగా చేసుకొని బాధపడేవారు ఈ సమయంలో వృత్తిపరంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు మీకు నష్టం తీ చేకూరుస్తాయి. కాబట్టి ఓపికగా, తెలివిగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి సూచన చేయనగుచున్నది. ఈ రాశి వారికి భూమి, ఇల్లు వంటి ఆస్తులు కొనాలనుకునే వారు సంవత్సరం మొదట్లో ప్రణాళిక చేసుకోవడం మంచిది. పెట్టుబడుల నుండి లాభాలు ఆలస్యమయ్యే అవకాశం కూడా ఉంది. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పెద్ద పెట్టుబడులు లేదా రిస్క్ ఉన్న పెద్ద పెట్టుబడులు పెట్టకపోవడం మంచిది అని సూచన చేయనగుచున్నది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండడం, ఇతరులు చేసే మోసాలకు గురి కాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవాల్సి ఉంటుంది. మీరు అజాగ్రత్తగా ఉన్నా లేక అత్యాశతో ఉన్నా ఈ సమయంలో ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే విజయాలు కలుగుతాయని చెప్పి సూచన చేయనగుచున్నది. సమాజంలో మీకు గౌరవం, ప్రశంసలు లభిస్తాయి. సామాజిక కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొనే అవకాశం ఉన్నది. కుటుంబంలో కొంత ఉద్రిక్తత ఏర్పడవచ్చు. ఓపికగా ఉండాలి. ఆలోచించకుండా ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. అవగాహనతో, ప్రేమతో వ్యవహరిస్తే మీరు ఏ సమస్యనైనా పరిష్కరించుకోగలుగుతారు. ఈ విషయం దృష్టిలో ఉంచుకోవాలి. ఈ సంవత్సరం మీరు ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిన విషయము, మీ మాట విషయంలో తొందరపడి మాట్లాడడం, ఆ తర్వాత అవమానపడడం లేదా బాధపడడం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అంతేకాకుండా రహస్య శత్రువుల కారణంగా కూడా మీకు మీ కుటుంబ సభ్యులకు మధ్య సంబంధాలు చెడిపోయే అవకాశం ఉంటుంది. కావున వీలైనంత వరకు ఎవరి మాట తొందరపడి నమ్మటం కానీ, వారు చెప్పింది ఆచరించడం కానీ చేయకండి. మీరు స్వయంగా తెలుసుకోకుండా, పరిశోధించకుండా ఏ పనిని చేపట్టకండి. ఈ సమయంలో జరిగే అవమానం కానీ, వచ్చే బాధ కానీ తాత్కాలికమనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని వ్యవహారం చేయాలి. అతిగా భుజించడం మరియు అతిగా నిద్రించడం వల్ల మీరు కొత్త ఆరోగ్య సమస్యలను కొని తెచ్చుకునే అవకాశం ఉన్నది. కాబట్టి జాగ్రత్త. చిన్న చిన్న జబ్బులు, ముఖ్యంగా ఇన్ఫెక్షన్లు లేదా జీర్ణక్రియ సమస్యలు వచ్చే అవకాశం ఉన్నది. అందుకని ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిందిగా సూచన చేయనగుచున్నది.
చర్మ సంబంధ వ్యాధులు లేదా మెడ వెన్నుముకకు సంబంధించిన ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. గురువు పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల వ్యాపార వృద్ధి, విస్తరణ మరియు విజయవంతమైన భాగస్వామ్యాలు ఏర్పడతాయి. భాగస్వామ్యంతో వ్యాపారం చేసేవారికి ఇది చాలా మంచి సమయం. కళలు లేదా స్వయం ఉపాధి ద్వారా జీవనం కొనసాగిస్తున్న వారికి ఈ సంవత్సరం మే వరకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. మీరు ఊహించని అవకాశాలు వస్తాయి. అయితే వాటిని మీ బద్ధకంతో కానీ అనుమానంతో కానీ దూరం చేసుకుంటే మీరు నష్టపోవాల్సి వస్తుంది అనే సూచన చేయనగుచున్నది. సంవత్సరంలో విద్యారంగం అనుకూలంగా ఉంటుంది. సంవత్సరం మొదట్లో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి లేదా ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న ప్రయత్నిస్తున్న వారి విజయలక్ష్మి వరిస్తుంది. రాహుకేతువుల గోచారం అనుకూలంగా ఉండకపోవడం వల్ల మీరు కొన్నిసార్లు మానసికంగా ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రగ్రహ ప్రార్థన ద్వారా మానసిక ఒత్తిడిని తగ్గించుకొని రాబోయేటటువంటి కష్ట నష్టాలను నివారించుకోవచ్చు అనేటటువంటి సూచన ఈ రాశి వారికి చేయనగుచున్నది.